ఇందరి సమక్షంలో ఈ ఆత్మీయ సమావేశం జరుపుకోవాలంటే కొంత ఉద్యోగ పరంగానే ఉంది, కొద్దిగా ఇబ్బందిగానే ఉంది నాకు. మీకందరికీ కూడా తెలుసు, రాజకీయాలలో ఎన్నో మార్పులు వస్తూ ఉంటాయి, ఇబ్బందులు వస్తాయి. ఎన్ని ఏమి చేసినా మనము తెలుగుదేశం పార్టీ జెండాను బై యొక్క డోల్లో ఎగిరించాలి. అదేవిధంగా ఎవరైతే మన యొక్క పార్టీ నిర్ణయించినటువంటి వ్యక్తులు అనేటువంటి సూర్యప్రకాష్ రెడ్డి గారిని, శబరి గారిని మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి కొన్ని విషయాలలో తప్పదు. దాదాపుగా మూడు సంవత్సరాల నుంచి, అంతకుముందు నాకు సుబ్బారెడ్డిగానే తెలుసు అంతే, తెలుగుదేశం పార్టీ మూడు సంవత్సరాల కిందట ఇంటి మన యొక్క చంద్రబాబు నాయుడుతోనికి కూడా ఎక్కడైనా కనపడితే సుబ్బారెడ్డి అన్నా బాగున్నావంటే పెళ్ళిళ్ళకి పిలిచేవాడు, పోయేవాడిని. వాడు మా గౌతమ్ ఎప్పుడైనా కనపడితే వాళ్ళతో నేను ఏదైనా పిల్లలతో మాట్లాడుకుంటుండేవాడిని. గౌతమ్ వాడు నా కొడుకు కంటే ఎక్కువ వాడు గౌతమ్. ఎందుకంటే వాడిని చూస్తే, వాడి శ్రమను చూస్తే నాకు ఎందుకో వాడి శ్రమను చూస్తే నాకు ఎనర్జీ పెరుగుతుంది. ఎనర్జీ గౌతమ్ చూస్తే ఎనర్జీ అంటే ఒక మనిషి చిన్న వయస్సులో, అతి చిన్న వయసులో ఆ ఎనర్జీ తెచ్చుకొని కుటుంబం కోసం వచ్చినా ఎన్ని ఇబ్బందులైనా ఈ రోజు పార్టీ కోసం వాడు తపన పడుతున్నా అంటే మనం ఒక్కసారి ముందుకు వస్తే వారికి వాడిని ముందుకు పెట్టాల్సింది. ఒక్కటైతే ఈరోజు ప్రజల సాక్షిగా చెప్తా ఉన్నా, భవిష్యత్తులో వీనికి భవిష్యత్తులో వీనికి ఉన్నటువంటి భవిష్యత్ చాలా మంచి భవిష్యత్తు ఉంటుందనేది కూడా భగవంతుడు ప్రసాదించాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా రెండున్నర సంవత్సరాల కిందట, మూడు సంవత్సరాల కిందట తెలుగుదేశం పార్టీ అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటా ఉంది. స్థానికంగా ఉండేటువంటి సమస్యలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, తెలుగుదేశం పార్టీ అయిపోయింది, డోన్లో జెండా కట్టేవాడే లేడు, ఎవడున్నాడు మగవాడు, ఎవడున్నాడు ఇక్కడ మగవాడు, మొగుళ్ళే లేడు, ఎవడన్నా రమ్మంటే రమ్మని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులు మిసాలు దూగారు, తొడలు కొట్టారు, సప్పరిచ్చారు, అన్నీ చేశాడు. ఏదైనా ఎప్పుడైనా తెలుగుదేశం పార్టీ ఒక ఫ్యాక్టరీతో సమానం. ఎవ్వరూ లేనప్పుడు ఇక్కడ ఎవరైనా కావాలి అని చెప్పినప్పుడు చంద్రబాబు నాయుడు గారు నన్ను పిలిచి, గౌరవ వెంకటరెడ్డి గారిని పిలిచినప్పుడు సుబ్బారెడ్డి గారి పేరు పైకి రావడం జరిగింది.
వచ్చినప్పుడు కూడా నేను సుబ్బారెడ్డి గారి దగ్గరికి నేను గౌరవ పోయినప్పుడు, అన్నా నాకు అంత వద్దు, అవసరం లేదు, ఇబ్బంది, నేను మొదటి నుంచి కూడా కోట్ల కేఏ ఫ్యామిలీల మధ్యన ఉన్నాను, దయచేసి మీరు ఒక్కసారి మళ్ళీ వారితో మాట్లాడండి, మీరు ఇబ్బంది లేకుండా దయచేసి నాకు ఇబ్బంది పెట్టొద్దు, నాకు కూడా ఇబ్బందులు ఉన్నాయి, ఇప్పటికే కేసులు పెట్టారు, అనేకమైనటువంటి అవమానాలు పొందారు, మళ్ళీ నాకు ఎందుకని చెప్పినప్పుడు సుబ్బారెడ్డికి నేను ఒకటి చెప్పాను. చంద్రబాబు గారు చెప్పిన తర్వాత, ఏది ఏమైనా నీకు ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారిని కలుగుదాము, కలిసిన తర్వాత నీ భవిష్యత్ అంతా కూడా ఆయనకు చెప్పుదాము అని చెప్పినప్పుడు ప్రతాప్ అన్న కూడా నన్ను పిలిచి, అన్న జనార్దన్ అన్న ఏదైనా మీరు ఒప్పించండి అని చెప్పి ప్రతాప్ అన్న చెప్పినాడు. ఆఖరికి మళ్ళీ ప్రతాప్ అన్నకు ఒక్కసారి చెప్పాను, అన్న మీరు కూడా నాతో పాటు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పోటీ చేశారు, ఈసారి మంచి వాయిస్ ఉంటుంది, మనకు జనంలో మార్పు వస్తూ ఉంది, నాతో పాటు మీరు కూడా అధ్యక్ష అనాల్సి వస్తుంది, దయచేసి రాను అని చెప్పినప్పుడు ప్రతాపన్న లేదు నువ్వు సుబ్బారెడ్డిని తీసుకురా అని చెప్పి చంద్రబాబు దగ్గరికి అందరం కూడా వెళ్ళాం, గౌరవ వెంకటరెడ్డి గారు నేను. ఇవన్నీ ఎందుకు చెప్తాను అంటే చాలా మంది చాలా మంది కొన్ని మాటలు చెప్పినప్పుడు నాకు బాధ కలిగింది. కొంతమంది బ్రోకర్లు, ఈ ఊర్లో ఉండే బ్రోకర్లు నెత్తిన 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 పావులా పెడితే పనికిరాని చిల్లర నాయన్లు నన్ను గురించి మాట్లాడారు, నన్ను గురించి మాట్లాడారు. నా క్యారెక్టర్ గురించి కూడా కొందరు చిల్లర నాయకులు మాట్లాడినప్పుడు బాధ అనిపించింది. సరే, ఏది మాట్లాడినా చిల్లర నాయకులకు జవాబు చెప్తా ఉంది. ఈ రోజు ప్రత్యక్షంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు కానీ, ఇక్కడ కూర్చున్న నాయకులు కానీ, కార్యకర్తలు కానీ ఈరోజు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే డబల్ గేమ్ ఆడే నాయకులకు అవే బుద్ధులు ఉంటాయి. ఉదయం లేస్తే అదే బుద్ధులే నాయకులకు. చిల్లర నాయకులకు చిల్లర బుద్ధులు కాకుండా గొప్ప బుద్ధులు వస్తాయా? ఎక్కడి నుంచి వస్తాయి? మైక్ ఇస్తే ఊగిపోతారు, మైక్ ఇస్తే చెప్తారు ఎక్కడి నుంచి వచ్చినావు మీరని. మీరు ఏం పెరిగినారని సుబ్బారెడ్డి రాజుతోలికి రెండున్నర సంవత్సరాలు సుబ్బారెడ్డి నిలవడం తోలికి మీరు ఏం పీకినారని చెప్పి నాతో మాట్లాడిన కార్యకర్తలకు ఈరోజు చెప్తా ఉన్నారు. ఈరోజు ఎవరు లేనప్పుడు కూడా ఆ రోజు చెప్పినప్పుడు నేను కూడా ఆ రోజు సుజాత మాకు అక్క దగ్గరికి పోయి అడిగాను, అన్న మాకు ఇంట్రెస్ట్ లేదన్నా, మీ అన్న కూడా ప్రకాశ్ అన్న ఎంపీకే పోవాలని అనుకుంటున్నాడు, నేను కూడా ఆలూరులో చాలా కష్టపడ్డాను, నేను కూడా పోటీ చేయాలంటే, ఎందుకంటే సర్వసహజం అది, ఒక మనిషి కష్టం చేస్తే జీతం పడగాలి, కూలి ఇవ్వాలంటూ అక్క కూడా ఆలూరులో పనిచేసినప్పుడు తను కోరుకున్నప్పుడు నేను ఇంటికి వస్తానన్నప్పుడు కూడా నువ్వు లేదు అవసరం లేదన్నా ఈ విషయం అయితే రావాకు.